విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై తప్పుడు ప్రచారం తగదన్నారు టీవీ నైన్ తో కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. ప్రభుత్వ పాలసీ ఆధారంగా నిర్ణయం ఉంటుందని, ఆంధ్రుల ఆత్మ గౌరవమైన స్టీల్ ప్లాంట్ ని కాపాడతామని, దీనిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయన్నారు శ్రీనివాస్ వర్మ. స్టీల్ ప్లాంట్ సమస్యలు రాత్రికి రాత్రి వచ్చినవి కాదు, శాశ్వత పరిష్కారం కోసమే కేంద్రం ప్రయత్నాలు చేస్తోందన్నారు శ్రీనివాస్ వర్మ.
ఏపీలో స్టీల్ ప్లాంట్ కేంద్రంగా మరోసారి రాజకీయాలు, ఆందోళనలు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సెంట్రల్ మినిస్టర్ శ్రీనివాస్ వర్మ ఉన్నారు. సార్ చెప్పండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి కుట్ర జరుగుతుందని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఆందోళనలు కూడా జరుగుతున్నాయి వరుసగా.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి కుట్ర జరుగుతుందనేది ఒక అసం అసందర్భమైనటువంటి విమర్శ. నేను కూడా చూసా, బొత్స సత్యనారాయణ గారు ఇంకొక మాజీ మంత్రి ఆయన, ఇందులో కుట్ర ఏముంది ప్రైవేటీకరణకి? గవర్నమెంట్ పాలసీ ఆధారంగా స్టీల్ ప్లాంట్ ఇష్యూ వచ్చింది. గతంలో ప్రభుత్వం ఉండగానే ఈ స్టీల్ ప్లాంట్ ఇష్యూ వచ్చింది. ఇవాళ ఆ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ఆంధ్రుల సెంటిమెంట్ అనేది స్టీల్ ప్లాంట్తో ముడిపడి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినంగా తినకుండా ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయాన్ని చాలా చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నాం. మొన్న గత నెలలో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆయనతో పాటు నేను ఉన్నాం. ఈ రాష్ట్రానికి చెందినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని గారు ఉన్నారు. మంత్రులతో మాట్లాడారు, అందరితో డిస్కస్ చేస్తున్నారు, రకరకాలగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా మనం ఆరోగ్యపరమైనటువంటి వాతావరణంలోకి తీసుకురాగలం అనేటువంటి విషయాన్ని. ఈలోపు ఇది కుట్ర కుతంత్రాలు, అసలు అసలు ప్రైవేటైజేషన్ అనే దానిలోనే కుట్ర కుతంత్రాల్లో ఇది జాతీయ పాలసీ. ఇది స్టీల్ ప్లాంట్ ఒక్కదానికోసం పెట్టినటువంటి పాలసీ కాదు, నేషనల్ పాలసీ. మోడీ గారి ప్రభుత్వం రాకముందు నుంచి కూడా ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్కి అనుకూలంగా ఉన్నది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడే విధంగా, అక్కడ ఉద్యోగుల యొక్క భద్రత దెబ్బతినకుండా ఏదైతే దీనికి క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది, ఇది శ్రీనివాస స్వామి గారు, కుమారస్వామి గారు తీసుకునేటువంటి నిర్ణయం కాదు. తప్పనిసరిగా సానుకూలమైనటువంటి ఆలోచనతో మనం అంతా ముందుకెళ్దాం.
సార్, ఇరవై ఐదు వేల టన్నుల ఉత్పత్తి జరగాల్సింది ఇప్పుడు ఐదు వేల టన్నులే జరుగుతుంది. సరిగ్గా జీతాలు కూడా రావట్లేదని ఇక్కడ కార్మికులు కూడా ఆందోళనలు వరుసగా చేస్తున్నారు. రోజు రోజుకి దీని తీవ్రత కూడా పెరుగుతుంది కదా.
విశాఖ స్టీల్ ప్లాంట్లో సమస్యలు రాత్రికి రాత్రి రాలా. దయచేసి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. పూర్తిగా మాట్లాడితే మళ్ళీ విషయం రాజకీయాల్లోకి వెళ్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున దివాలా తీసే విధంగా వారి విధానాలు ఉన్నాయి. కేంద్రంలో స్టీల్ ప్లాంటు ఐదు మిలియన్ టన్నుల కెపాసిటీ ఉంటే దాని స్థాయి రెండు బిఎఫ్లు ఉన్నప్పుడు రెండు బిఎఫ్లకి సరిపడి ప్రొడక్షన్ కూడా రాని సందర్భంలో అనవసరమైనటువంటి కొందరు రాజకీయ నాయకుల ప్రయోజనం కోసం ఎక్స్పాన్షన్కి వెళ్ళి థర్డ్ బ్లాక్ ఫర్నిచర్ స్టార్ట్ చేశారు. ఫర్నిష్ అవసరం లేదు, అది అసలు ప్రొడక్షన్ స్టార్ట్ చేయలే, ఈవేళ మూతపడిపోలే. మూడో బిఎఫ్ఓ అసలు ప్రొడక్షన్ స్టార్ట్ చేయలే. అక్కడక్కడ రాయబరీలో ఉన్నటువంటి ఒక నాయకురాలని సంతృప్తిపరచడం కోసం అక్కడ రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ యూనిట్ పెట్టారు. రాయబరీలో ఉన్నటువంటి నాయకురాలు ఎవరో కూడా మీకు తెలుసు. అది వర్కౌట్ కాలే. తర్వాత దాని ఆ మధ్యకాలంలో రైల్వే వాళ్ళు రెండు వేల రెండు వందల కోట్లు కొని వాళ్ళు వీల్స్ తయారు చేసేటువంటి ప్రోడక్ట్ అక్కడ వాళ్ళు తయారు చేస్తారు. కాబట్టి ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి గతంలో పద్నాలుగుకు ముందు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వారి స్వార్థం కోసం స్టీల్ ప్లాంట్ని ఆలోచన సరిగా లేక ఎక్స్పాన్షన్కి వెళ్ళడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టించడం, ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్ దెబ్బతింటడానికి కారణాలు. ఇవన్నీ కూడా మోడీ గారి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
సార్, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది స్టీల్ ప్లాంట్, కేంద్రం నుంచి ఆర్థిక భరోసా సాయం వస్తుందా మరి?
ఆర్థిక ఇబ్బందే కదా ఈవేళ కారణం. కేంద్రం గతంలో ప్యాకేజ్ ఇచ్చింది, స్టీల్ ప్లాంట్ నిలబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం గతంలో సహకరించింది. ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది, ఇటువంటి ప్యాకేజీలు ఇవ్వడం ద్వారా కాకుండా తాత్కాలిక ప్రయోజనాల కోసం కాదు, దీనికి ఒక దీర్ఘకాలికమైనటువంటి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం దీనికి చూపెట్టాలి అనే అటువంటి ఆలోచనతో ఉంది. కానీ ఈవేళ ప్యాకేజీ ఇస్తే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ ప్యాకేజీ, ఈవేళ మాదిరి ప్యాకేజీ స్టీల్ ప్లాంట్కి సరిపోదు. దీన్ని ఏ రకంగా దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాలి అనేటువంటి మీద ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇది పూర్తిగా సహా కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి నా మీద లేకపోతే కుమారస్వామి గారికి సంబంధించినటువంటి విషయం కాదు. దీనికి అనేక మంది క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించి, అందులో చాలామంది ఉంటారు, వారందరూ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ ఉంటారు, అందరూ కలిపి నిర్ణయం తీసుకుంటారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తిగా స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాన్ని ముందుకు నడిపించాలి అనేటువంటి ప్రయత్నం, ఆలోచన నేను, మా మంత్రి గారు కూడా దీనికి పూర్తిగా సహకరిస్తున్నారు. రైట్, ధన్యవాదాలు.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే స్టీల్ ప్లాంట్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రయోజనకరంగా ఉండేలాగా దీర్ఘకాలికంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నామని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ నరసింహతో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.